నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. మొత్తానికి జగన్ ప్యాలెస్లో అడుగుపెట్టిన సామాన్యుడు. విశాఖపట్నం సాగర తీరంలో ఉండే ప్రముఖ పర్యాటక ప్రాంతం ఋషికొండను తొలచి గత వైసీపీ ప్రభుత్వం భారీ ఎత్తున నిర్మాణాలు చేపట్టిన విషయం తెలిసిందే. పర్యావరణాన్ని ఛిద్రం చేస్తున్నారని ప్రజలు గగ్గోలు పెట్టినా, పర్యావరణ ప్రేమికులు నెత్తినోరు బాదుకున్నా వినకుండా జగన్ సర్కార్ ముందుకు సాగింది. ఒకానొక దశలో సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. చెట్టు పోతే పెంచగలం, కొండ కొట్టేస్తే పెంచడం సాధ్యమేనా అని నిలదీసింది. అయినప్పటికీ జగన్ మారలేదు. టీడీపీ నేతల లెక్కల ప్రకారం 500 కోట్ల రూపాయలను ఖర్చు చేసి ఇక్కడి నిర్మాణాలు చేపట్టారు. విలాసవంతమైన భవనాలు నిర్మించారు. అదేమంటే ప్రభుత్వ అవసరాల కోసమని అప్పట్లో వైసీపీ పెద్దలు తీర్పులు చెప్పారు. ఇక వీటిలో ఏర్పాటు చేసిన సౌకర్యాలపై కథలు కథలుగా ప్రతిపక్షాలు చెప్పుకొచ్చాయి. బాత్రూమ్ కమోడ్స్ నుంచి టైల్స్ వరకు అంతర్జాతీయంగా తెప్పించినవేనని అంటారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కాకిని కూడా ఇక్కడ వాలనివ్వలేదు. ఓడలు బల్లయ్యాయి, వైసీపీ వీగిపోయింది. దీంతో టీడీపీ అధికారంలోకి వచ్చింది. ఫలితంగా ఋషికొండపై ఆంక్షలు ఎత్తేశారు. ఒకప్పుడు డీసీపీ స్థాయి అధికారిని, 10 మంది సీఏలను కూడా ఇక్కడ నియమించారు. ఈగ వాలితే కేసు పెట్టేశారు. ఎవరినైనా ఎదిరించే కామ్రేడ్ నారాయణ కూడా దిక్కుతోచక హైకోర్టు నుంచి కొన్ని గంటల పాటు అనుమతి తెచ్చుకొని పరిశీలించే పరిస్థితి వచ్చింది. ఇలాంటి శత్రు దుర్భేద్యమైన ఋషికొండలో ఇప్పుడు చిన్నారులు, యువత క్రికెట్ ఆడుకుంటున్నారు. తాజాగా ఇక్కడ పర్యటించిన టీడీపీ సీనియర్ నాయకుడు భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఈ ముచ్చట చూసి నవ్వుకున్నారు. త్వరలోనే ఈ ప్రాంతాన్ని ఏం చేయాలన్న దానిపై నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. వేల కోట్ల రూపాయల ప్రజాధనంతో జగన్ నిర్మించిన ఈ అక్రమ కట్టడాన్ని తాము కూల్చేయబోతున్నామన్నారు. అయితే దీనిని ప్రజావసరాలకు వినియోగించడమో లేక కేంద్రానికి రెంట్కి ఇచ్చే అవకాశం ఉంటే వారికి ఇవ్వడమో చేస్తే రాష్ట్రానికి కొంత ఆదాయం వచ్చే అవకాశం ఉందని తాను వ్యక్తిగతంగా భావిస్తున్నట్లు తెలిపారు.